అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ బుధవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ రైతులకు ముందుగా ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఇక దీనికంటే ముందుగానే మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేయబోతున్నారు, ఇక ఏ పథకాల ద్వారా రైతులకు లబ్ధి చేకూర్చబోతున్నారు, ఒక్కొక్క రైతుకు కూడా ఎంత డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఆ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంటుంది వీడియో కిందనే. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ వీడియో యొక్క లింకును మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మొట్టమొదటిగా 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 రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇటీవల కురిసినటువంటి వర్షాలకు భారీగా పంటలు దెబ్బతిన్నారో, అంటే భారీగా పంటలు దెబ్బతిని నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేయబోతున్నారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు లక్ష పదిహేను వేల నూట యాభై ఒక్క లక్షల హెక్టార్లలో పంటలకు నష్టం జరిగినట్లు వ్యవసాయ అధికారులు అయితే సీఎం గారికి అయితే నివేదిక అయితే అందించారనమాట. ఇక వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూసుకుంటే దాదాపు లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది రైతన్నులు అయితే మనకు నష్టపోయారని రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలు అవసరం అవుతుందని, ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి పదివేల రూపాయల నుంచి కూడా ఆర్థిక సహాయాన్ని అందించనున్నట్టు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతన్నులు ఎవరైనా సరే వారి పశువులు చనిపోయినా పాలిచ్చే పశువులకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా పాలిచ్చే పశువులు అయితే ఐదు వందల అరవై నాలుగు పశువులు మరణించాయని, అలాగే మనకు మామూలు పశువులు అయితే మనకు దాదాపు రెండు వందల ఏడు ఇతర పశువులు ఉన్నాయని, ఇక గొర్రెలు మేకలు కూడా మృత్యువాత పడ్డాయని, ఇలా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మనకు ఇక్కడ నష్టపోలేదండి. కేవలం పదకొండు జిల్లాలలో మాత్రమే వర్షాలు ఎక్కువగా కురిసి మనకు ఎక్కువగా రైతులైతే పంటలు కానీ పశువులను కానీ గొర్రెలను కానీ మేకలను కానీ ఇలా కోళ్ళను కానీ ఇలా నష్టపోవడం జరిగిందనమాట. ఆ నష్టాలన్నిటికీ కూడా ముఖ్యంగా చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ బుధవారం నుంచి దాదాపు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఎవరైతే కోళ్ళు మేకలు పశువులు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు మూడు కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, కేవలం పదకొండు జిల్లాల్లోని రైతులకు మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా సరే పంట నష్టపరిహారాన్ని మీరు నమోదు అనేది చేయించుకోకుండా ఉంటే పంట నష్టాన్ని నమోదు చేసుకోండి. ఇక ఈ పంట నష్టాన్ని నమోదు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైనా కోళ్ళు చనిపోయినా కోళ్ళు చనిపోయినా మేకలు చనిపోయినా పశువులు చనిపోయినా ఇటువంటి వారందరికీ కూడా మనకు యాభై వేల రూపాయలు ఇస్తారండి పాలిచ్చే పశువులు అయితే. ఇలా రకరకాలుగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీరు నష్టపరిహారాన్ని వ్యవసాయ అధికారులను కలిసి ఈ నష్టాన్ని నమోదు చేయించుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఇక బుధవారం నుంచి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున లక్ష ఎనభై ఆరు వేల నూట యాభై ఆరు మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. అలాగే గొర్రెలు మేకలు పశువులు చనిపోయిన వారికి మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారికి యాభై వేలు అరవై వేలు ఇలా చొప్పున వారు నష్టపోయినటువంటి ఆ దాన్ని బట్టి వారికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే మూడు కోట్ల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ బుధవారం నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రైతన్నులందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్ కోసం అంటే ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడి కింద రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి annadata sukibhava పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఇక సంవత్సరానికి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం కోసం కూడా ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే, ఇంకా మీరు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఇలా చేసుకుంటేనే మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా మనకు ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ బుధవారం నుంచి, అంటే బుధవారం అంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖున బుధవారం నాడు ముందుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున. ఇక ఈ వచ్చే నెలలో మొదటి వారంలో ఈ ఖరీఫ్ సీజన్ ఈ నెలతో ముగుస్తుందండి. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి వచ్చే నెల అక్టోబర్ మొదటి వారంలో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కింద తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మనకు ఈ విధంగా రైతులకైతే ఈ పథకాలతోనే కాకుండా మరిన్ని పథకాలు అమలు చేస్తామని, మరిన్ని పథకాల ద్వారా రైతులకు లబ్ధి చేకూరుస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూసినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.